We want justice! We want justice! We want justice!
వెంటనే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. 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 ఇదేమి రాజ్యం, ఇదే
అంతా కూడా ఎరువుల కోసం ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు, రకరకాల బాధలు పడుతున్నారు. అది లేకుండా ఇబ్బంది లేకుండా చేయండి. అలాగే ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ రాయటంలో మనం నిర్లక్ష్యం చేశారు, నా నియోజకవర్గంలో ఏదైతే మురికి కాలువలు ఉంటా మ్యాట్స్ ఉన్నాయో అన్నీ కూడా దెబ్బతిన్నాయి, పోయినాయి. అటు ఏ ఒక్క దానికి కూడా ఎన్విరాన్మెంట్ చేయలేదు, ఇన్పుట్ సబ్సిడీ కూడా రాయలేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రేపు దళారీ వ్యవస్థ పెరిగిపోయింది. దళారీ వ్యవస్థ లేకుండా ప్రభుత్వం ద్వారా ధాన్యాన్ని రైస్ మిల్కి డైరెక్ట్ వెళ్ళేలా చూసి డైరెక్ట్ అకౌంట్లో పడేలా చేసి దళారీ వ్యవస్థను అరికడితేనే కానీ రైతు బాగుపడదు. రైతుల్ని బాగుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. దీని విషయంలో మీరు అందరూ కూడా శ్రద్ధ తీసుకోవాలని మనసారా కోరుతున్నాం. రైతు పోరు, యూరియా కొరత, యూరియా కొరతతోటి రాష్ట్రం అంతా కూడా ఇవాళ ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో, బ్లాక్ మార్కెట్లో కొనుక్కుని చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మరి అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్న అచ్చెన్నాయుడు గారు ఏమంటారంటే రైతులను ఉద్దేశి హేళనగా, వాళ్ళు మనం బఫే భోజనానికి వెళ్తే లైన్లో నుంచోమా, లైన్లో నుంచుంటే ఏమవుతుందని చెప్పి ఆయన అవహేళనగా రైతులను చేసి మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రైతుల విషయంలో కానీ ఒక ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తీసుకుని వెళ్తుంటే వాళ్ళు అప్పటికప్పుడు వచ్చేసి మేము కొనేస్తామని ప్రకటించటం, ఆ తర్వాత ఏమీ పట్టించుకోకుండా వదిలేయటం, ఈ రకంగా చేస్తూ ఉన్నారు. ఇవాళ మామిడికాయ ధర పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఏదైతే వాళ్ళు 14 నుంచి 16 రూపాయలు కొంటే ఇక్కడ 2 రూపాయలు కూడా కొన్న పరిస్థితి. కూటమితో కలిసి ఉండి కూడా ఇవాళ రైతుల్ని వదిలేసి గాలికి వదిలేశారు. పొగాకు విషయంలో కూడా అలాగే చేస్తే పొదలి మరి ఆయన రావటం జరిగింది. అలాగే ఏ రేటు కూడా లేకుండా ఇవాళ ఉల్లిపాయ కూడా తీయని పరిస్థితి, కళ్ళాల్లోనూ వదిలేస్తున్నారు. దళారీ వ్యవస్థ పెరిగిపోయింది. ఇవాళ రైతు పండించిన వాడికి గిట్టుబాటు ధర లేదు, మన ప్రజలు కొనుక్కుని తినటానికి రేటు మాత్రం భారంగా మారిపోయింది. ఎవరికి పోతుంది డబ్బు అంటే మధ్యలో దళారీకి వెళ్ళిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 5 సంవత్సరాల ప్రభుత్వంలో రైతులకి ఎంతో న్యాయం జరిగింది. ఆయన మరి మానసపుత్రికగా ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలు ప్రతి చోట పక్కా భవనాలు నిర్మాణం చేసి అక్కడ రైతుకి ఈ క్రాపింగ్ దగ్గర నుంచి విత్తనాలు సరఫరా దగ్గర నుంచి పండిన పంట అమ్ముకునే వరకు కూడా వ్యవస్థీకృతం చేసి ఎక్కడ ఏ రకమైన దళారీలు లేకుండా రైతుకి న్యాయం చేశారు. ఇవాళ అటువంటి పరిస్థితి నుంచి ఆ రైతు భరోసా కేంద్రాలని వ్యవస్థని మార్చేసి అక్కడున్న సిబ్బందిని వాళ్ళకి ఏం పని చెప్పకుండా ఇవాళ ఈ ప్రభుత్వం ఏంటంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వ్యవస్థను మార్చేయాలి అన్న ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఇవాళ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇవాళ యూరియా కొరత తీవ్రంగా ఉంది. రైతులందరూ కూడా అధిక వర్షాలకి పంట ఒకసారి నాటిన నాట్లన్నిటికీ కూడా 2 కోటాలు మందేసి గుళికలు కూడా వేసిన తర్వాత వర్షాల వల్ల మందు వేసిన వల్ల మళ్ళీ అన్నీ కుళ్ళిపోవడం జరిగింది. రైతులను ఆదుకోవడానికి ఇమీడియట్గా ఎన్యూమరేషన్ చేయవలసిన బాధ్యత కూడా సక్రమంగా జరగలేదు. అదంతా కూడా కూటమి నాయకుల కనుసన్నల్లో జరుగుతూ ఉంది. అంటే మునిగిపోయిన రైతునేమో పక్కన పెట్టేసి మునగకపోయినా ఈ అవాంతరాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళకి వాళ్ళ నాయకులకి కార్యకర్తలకి న్యాయం చేసేలాగా దుర్మార్గంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మరి
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రైతులు ఏదైతే కష్టపడుతున్నారో, రైతులకు ఏదైతే
చెప్పావు కదా, దళారీలు లేకుండా చేసావు కదా, చెప్పాను. దళారీలు లేకుండా చేసావు కదా, నువ్వు చెప్పాను, అదే చెప్పాను.
నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ యూరియా కానివ్వండి, రైతు గిట్టుబాటు ధర కానివ్వండి, రైతుల పట్ల నిర్లక్ష్యంతో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద మనం నిలదీయవలసిన బాధ్యత ఉంది. రైతుల పక్షాన్ని మనం నిలబడాలి. రైతుల ఆవేదనలో ఏదైతే ఉన్నారో వాళ్ళ పక్షాన్ని పోరాడాలనే ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఆర్డీఓ ఆఫీసుల్లో కూడా రైతు పోరుబాటు అనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తాడేపల్లిగూడెం ఆర్డీఓ ఆఫీసులో కొట్టు సత్యనారాయణ గారు, కారుమూరి నాగేశ్వరరావు గారు, రైతు సంఘాల నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కలుపుకుని పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఉద్యమ బాటగా వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏమంటే కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వారందరూ కూడా రైతుల్లో కూడా రాజకీయాలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ రైతాంగాన్ని కానివ్వండి, కామన రైతులను కూడా పక్కన పెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా తెలుగుదేశం పార్టీ నాయకుల చేతిలోకి ఈరోజు అన్ని రకాలైనటువంటి ఎరువులు కూడా వాళ్ళు కనుసన్నల్లో నడుస్తున్నాయి. అధిక ధరలు వసూలు చేస్తున్నారు. ఇది మంచి పని కాదు. రైతుల పక్షాన్ని కూడా ఇలాంటివి చూపించకూడదు. మీరు రైతుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత మీకుంది. అదేవిధంగా అధిక వర్షాలు వచ్చాయి. ఈ అధిక వర్షాల్లో కూడా రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. అన్ని పంటలు కూడా పోయి ఉన్నాయి. వాళ్ళ తరపున ఏదైనా ఈ రోజుకి మీరు రూపాయి సాయం చేశారా? ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, ఇన్సూరెన్స్ కానీ.